హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్లో రవ్వ కొబ్బరితో స్టఫింగ్ చేసి కజ్జికాయలను ప్రిపేర్ చేసుకుందాం. ఇవి చాలా క్రిస్పీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సులభంగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ మైదా పిండిని యాడ్ చేసుకోండి. దీనిలోనే 1 టేబుల్ స్పూన్ సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వని, పావు టీ స్పూన్ సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి పిండి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. పిండి ఇలాగా పట్టుకుంటే ముద్దలాగా రావాలి. ఇలాగ వస్తే పిండి మొత్తం ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందని అర్థం అండి. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని మనము చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. పిండి ఆరిపోకుండా ముద్ద మీద 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేసి మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఈలోపు స్టఫింగ్ని కూడా రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకొని, గీ వేడయ్యాక హాఫ్ కప్పు సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి. కమ్మడి వాసన వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ వేగాక 1 కప్పు కొబ్బరి తురుమును వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. దీనిలోనే 1 టీ స్పూన్ గసగసాలను వేసి 1 నిమిషము ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొబ్బరి రవ్వ చల్లారేలోపు మిక్సర్ జార్ తీసుకొని హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకొని దీనిలోనే 5 యాలకులను వేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఇది సన్న పంచదార లాగా ఉంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పంచదారని కొబ్బరి రవ్వ మిశ్రమంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మన కజ్జికాయలకు స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఈలోపు పిండి బాగా నాని ఉంటుంది కాబట్టి పిండిని మరొక 2 మినిట్స్ బాగా కలుపుకోండి. ఈ పిండిని చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉండలుగా చేసుకుని ప్రక్కన పెట్టుకోండి. తర్వాత చపాతీ చెక్క మీద కొంచెం పొడిపిండి జల్లుకొని చపాతీలాగా రోల్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఈ విధంగా ఉండాలి. కజ్జికాయల చెక్క మీద పొడి పిండిని జల్లుకోవాలి. ఇలాగ చేయటం వలన kajjikayalu అంటుకోకుండా ఈజీగా వస్తాయి. ఇప్పుడు దీనిపైన మనం రోల్ చేసుకున్న చపాతీ పిండిని ఉంచాలి. దీనిలో రవ్వ కొబ్బరి పిండిని స్టఫ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి. కొంచెం నీళ్లతో అంచులను తడుపుకోవాలి. ఇలాగ నీళ్ళతో అంచులు తడుపుకోవడం వలన మనం kajjikayalu ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నిదానంగా ఈ చెక్కను క్లోజ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండి తీసివేసుకోవాలి.
మీకు ఈ తోకలు వద్దంటే కట్ చేసుకోవాలి. ఈ విధముగా మిగతా కజ్జికాయలను చేసుకోవాలి. kajjikayalu వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ని మీడియం ఫ్లేమ్ టర్న్ చేసుకోవాలి. కజ్జికాయలను ఆయిల్లోకి నెమ్మదిగా డ్రాప్ చేసి ఒకవైపు ఫ్రై అయ్యాక రెండో వైపు తిరుపుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్ట్రైనర్తో ఆయిల్ నుండి kajjikayalu తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే విధముగా అన్ని కజ్జికాయలను ఫ్రై చేసుకోవాలి. ఈ కజ్జికాయలను చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే kajjikayalu రెడీ అయిపోయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగ వచ్చిందో కామెంట్స్ రూపంలో నాతో కూడా షేర్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.